హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియోలో ఏంటంటే నేను మీషో నుండి తీసుకున్న పార్టీ వేర్ కుర్తీ సెట్స్ అనేవి చూపించబోతున్నాను. ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లో అండ్ వర్త్ it అనే విధంగా ఉన్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు కూడా నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అండ్ లేట్ చేయకుండా డ్రెస్సెస్ అన్నీ ఎలా ఉన్నాయో వన్ బై వన్ చూసేద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి ఈ white and sea green colour కాంబినేషన్లో ఉన్న డ్రెస్ అండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. నెక్ ప్యాటర్న్ మొత్తం కూడా ఇలా చమ్కీ వర్క్ అయితే వచ్చింది. ఎంత సూపర్గా ఉంది ఈ వర్క్ అంతా కూడా, చాలా నీట్గా ఉంది. కొంచెం కూడా దారాలు లేవడం కానీ పోగుల్లాగా ఏం లేదు, చాలా నీట్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. హ్యాండ్స్ ఇలా 3/4 హ్యాండ్స్ అనేవి వచ్చాయి. ఈ క్లాత్ అయితే రేయాన్ క్లాత్ అండి, కొంచెం కాటన్ లాగా ఉంటుంది కదా, అలా ఉంది. అండ్ డ్రెస్ అంతా కూడా ఈ 3 కలర్స్ అంటే వైట్ కలర్ పైన ఎల్లో అండ్ సీ గ్రీన్తో ఇలా వచ్చింది. డ్రెస్ అంతా కూడా ప్లెయిన్గా ఉంది. ఓన్లీ నెక్ పార్ట్ మాత్రమే ఇలా బ్యూటిఫుల్ వర్క్తో ఇచ్చారు. నాకైతే చాలా బాగా నచ్చింది. డ్రెస్ అంతా కూడా ఇలా ప్లెయిన్గా ఉంది. దీని పాయింట్ వచ్చేసి ఇలా సీ గ్రీన్ కలర్లో వచ్చింది. పాయింట్ మొత్తం కూడా ప్లెయిన్గా ఇచ్చారు అండ్ ఎలాస్టిక్తో ఉంది. 2 సైడ్స్ కూడా ఎలాస్టిక్ ఉంది. ప్యాంట్ మొత్తం కూడా ఇలా ప్లెయిన్గానే ఉంది, బట్ చాలా కంఫర్టబుల్గా ఉంది డ్రెస్ అయితే. రేయాన్ అంటే కొంచెం కాటన్ లాగా కూడా ఉంటుంది కదా, అలా మెత్తగా సాఫ్ట్గా ఉంది. అండ్ దీని చున్నీ కూడా పాయింట్ లాగానే, పాయింట్ కలర్తోనే వచ్చింది. చున్నీ అయితే చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంది. లెంత్ అయితే నార్మల్గా ఉంది, చాలా పెద్దగా లేదు, అలాగని చిన్నగా లేదు. చున్నీ ఎడ్జెస్ అయితే ఇలా టాప్కి ఉన్న గోటాపట్టి లేస్ అయితే ఇచ్చారు, దానివల్ల హైలైట్ అయింది. అండ్ ఈ చున్నీ ఎంత లెంత్ ఉందో చూడండి, చాలా మెత్తగా స్మూత్గా కంఫర్టబుల్గా ఉంది. టోటల్గా ఈ డ్రెస్ అయితే ఇలా ఉంది. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంది, కంఫర్టబుల్గా ఉంది, వర్త్ it అని అయితే చెప్పవచ్చు. ఈ డ్రెస్ యొక్క కోడ్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. నేనైతే ఈ డ్రెస్కి 5 out of 5 rating ఇస్తాను. నెక్స్ట్ డ్రెస్ అయితే చూసేద్దాం. ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది. తక్కువ ప్రైస్లోనే ఇంత మంచి డ్రెస్ ఎక్కడా దొరకదు, ఓన్లీ మీషోలోనే అనుకుంటా. ఈ డ్రెస్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఈ కలర్ అయితే చాలా బాగుంది వేసుకుంటే మాత్రం.
మొత్తం కూడా ప్లెయిన్గా ఉంది, బట్ నెక్ దగ్గర మాత్రం ఇలా మంచి సిల్క్ థ్రెడ్ ఉంటుంది కదా, థ్రెడ్తో వర్క్ అనేది వచ్చింది. అండ్ అలాగే చమ్కీస్ కూడా యాడ్ చేశారు, దానివల్ల లుక్ అనేది హైలైట్ అయింది. ఇలా నెక్ దగ్గర ఏదైతే డిజైన్ వచ్చిందో అది చిన్న లేస్ లాగా హ్యాండ్స్కి కూడా ఇచ్చారు. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అండి. ఇవన్నీ కూడా స్ట్రేట్ కట్ కుర్తా సెట్స్ అండి. మొత్తం కూడా ఇలా ప్లెయిన్గానే ఉంది డ్రెస్ వచ్చేసి. అండ్ దీని చున్నీ చూడండి, చున్నీ అయితే హైలైట్ అని చెప్పవచ్చు. ఇదైతే కలంకారీ టైప్ లాగా అనిపించింది నాకు, ఏమంటారో అయితే తెలియదు. దీన్ని చూస్తేనైతే నాకు ఒక శారీ లాగా అనిపించింది. మంచి కాంట్రాస్ట్ కలర్లో అయితే ఈ చున్నీ రావడం జరిగింది. ఈ కలర్కి అయితే వైట్, అంటే ఈ డ్రెస్ కలర్కి వైట్ చున్నీ లాగుంది కాబట్టి చాలా బాగుంది వేసుకుంటే మాత్రం colour combination. And next pant వచ్చేసి సేమ్ డ్రెస్ ఏ అంటే టాప్ ఏ కలర్లో అయితే ఉందో పాయింట్ కూడా అదే కలర్లో వచ్చింది. టూ సైడ్స్ ఎలాస్టిక్ అయితే ఉంది. మొత్తం ప్లెయిన్గా ఉంది. ఇలా లాస్ట్కి అయితే లేస్ యాడ్ చేశారు. టూ సైడ్స్ కూడా ఇలా 2-2 లేస్ యాడ్ చేశారు. లుక్ అనేది దానివల్ల మంచిగా ఉంది. అండ్ టోటల్గా డ్రెస్ వచ్చేసి ఇది. నాకైతే ఎంత బాగా నచ్చిందో ఈ కలరు. అన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. తప్పకుండా నచ్చితే లైక్ చేయండి, వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. నేను ఈ డ్రెస్కి కూడా 5 out of 5 rating అయితే ఇస్తాను. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది టోటల్గా మెరూన్ కలర్లో అయితే వచ్చింది. ఇదైతే అనార్కలి టైప్ డ్రెస్ అండి. ఇది రేయాన్ కాటన్ మిక్స్లో ఉంది. చాలా స్మూత్గా ఉంది క్లాత్ అయితే, సూపర్ కంఫర్టబుల్ అని చెప్పొచ్చు. ఈ సమ్మర్లో అయితే చాలా బాగుంటుంది వేసుకుంటే మాత్రం, ఎక్సలెంట్గా ఉంది ఈ క్లాత్. ఇది మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్తో వచ్చింది. ఇలా కాలర్ నెక్ దగ్గర ఏదైతే డిజైన్ ఉందో అదే డిజైన్ రెండు హ్యాండ్స్కి కూడా యాడ్ చేశారు. అండ్ ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్. ఇలా ఎడ్జ్లో కూడా ప్లెయిన్గా ఇవ్వకుండా ఇలా నెక్ ప్యాటర్న్ అయితే యాడ్ చేయడం జరిగింది. దీనివల్ల లుక్ అయితే చాలా బాగుంది. ఈ క్లాత్ చూస్తున్నారు కదా వీడియోలో ఎంత బాగా కనబడుతుందో, సేమ్ అలాగే ఉంది, స్మూత్ అండ్ కంఫర్టబుల్గా. ఇలా రెండు టాజిల్స్ కూడా ఇచ్చారు. నేను ఈ డ్రెస్ ఆల్రెడీ యూజ్ చేశాను కాబట్టి టాజిల్స్ కొంచెం పాడయ్యాయి. నెక్స్ట్ ఈ డ్రెస్ చున్నీ వచ్చేసి అయితే సూపర్ సాఫ్ట్ అండ్ కంఫర్టబుల్గా ఉంది. ఇదైతే ప్యూర్ కాటన్ లాగే ఉంది, చాలా మెత్తగా ఉంది. లెంత్ కూడా చాలా బాగుంది. ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్ అండి. వాష్ చేస్తే ఇది లైట్గా షేడ్ అవుతుంది.
ఈ కలర్ మాత్రం చాలా బాగా కనబడుతుంది కదా, బయట కూడా అలాగే ఉంది. మెరూన్ కలర్ చాలా బాగుంది. వేసుకుంటే మాత్రం చాలా మెత్తగా ఉంది. కాటన్ ఇష్టపడే వాళ్ళు ఈ డ్రెస్ అయితే తప్పకుండా తీసుకోవచ్చు. నెక్స్ట్ పాయింట్ కూడా ఇలా సేమ్ కలర్లో వచ్చింది అండ్ సేమ్ ప్యాటర్న్. ఇలా లాస్ట్కి వర్క్ ఉన్న ప్యానెల్ అయితే యాడ్ చేయడం జరిగింది. డ్రెస్కి ఎలా యాడ్ చేశారో పాయింట్కి కూడా అలాగే యాడ్ చేశారు. పాయింట్కి కూడా టూ సైడ్స్కి ఎలాస్టిక్ వచ్చింది. చాలా సాఫ్ట్గా కంఫర్టబుల్గా ఉంది. కాటన్ ఇష్టపడే వాళ్ళైతే తప్పకుండా ఈ డ్రెస్ తీసుకోండి. నేనైతే వర్త్ it అని చెప్తాను. ఈ డ్రెస్కి కూడా నేను 5 out of 5 rating అయితే ఇస్తాను. ఎందుకంటే నాకు ఈ క్లాత్ అనేది అంత బాగా నచ్చింది. అండ్ నెక్స్ట్ డ్రెస్ చూసేద్దాం. ఇదైతే సూపర్ కలర్ కాంబినేషన్లో ఉంది. నాకైతే కలర్ కాంబినేషనే చాలా బాగా నచ్చింది. ఇదైతే మంచి parrot green colour and baby pink కాంబినేషన్లో ఉంది. ఇదైతే గోశ్రీకి బ్రాండ్ అండి. నేనైతే ఈ డ్రెస్ని ఆఫర్లో ఉన్నప్పుడు తీసుకున్నాను. చాలా తక్కువ ప్రైస్కే వచ్చింది నాకు. కానీ డ్రెస్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఇంత తక్కువ రేట్కి ఇంత మంచి డ్రెస్ రావడం అనేది ఒక మీషోలోనే జరుగుతుంది అనుకుంటా. ఈ డ్రెస్ హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్. అండ్ దీనికైతే ఇలా ఎండ్లో లేస్ అనేది యాడ్ చేయడం వల్ల ఇంకా హైలైట్ లుక్ అనేది వచ్చింది. లుక్ అయితే చాలా బాగా కనబడుతుంది. అలాగే ఇలా స్లిట్స్ దగ్గర నుండి కూడా కిందికి ఈ లేస్ అనేది యాడ్ చేశారు. దీనివల్ల డ్రెస్ ఇంకా ఇంకా హైలైట్గా కనబడుతుంది. నాకైతే ఈ డ్రెస్ చాలా తక్కువ ప్రైస్కే వచ్చింది నేను తీసుకున్నప్పుడు. డ్రెస్ అంతా కూడా సేమ్ ఒకేలాగా ఉంది. అండ్ ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్ అండి. ఇది వాష్ చేస్తే కూడా పోవట్లేదు. నేను ఇది ఆల్రెడీ యూస్ చేశాను చాలాసార్లు అండ్ చాలా బాగుంది క్వాలిటీ అయితే. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి బేబీ పింక్ కలర్ అని చెప్పాను కదా, ఇదైతే టూ సైడ్స్ ఎలాస్టిక్ వచ్చింది. దీనికి ఒక పాకెట్ కూడా వచ్చింది. పాకెట్ చాలా పెద్దగా ఉంది. అండ్ పాయింట్ మొత్తం కూడా ఇలా ప్లెయిన్గానే ఉంది. బట్ సైడ్కి ఇలా చిన్నగా స్లిట్ ఇచ్చి మనకు టాప్కి ఏదైతే లేస్ ఇచ్చారో అదే యాడ్ చేశారు. దీనివల్ల ఇంకా హైలైట్ లుక్ అనేది అయితే యాడ్ అయింది డ్రెస్కి. టూ సైడ్స్ కూడా అలాగే ఉంది. అండ్ నెక్స్ట్ హైలైట్ వచ్చేసి ఈ డ్రెస్కి దీని చున్నీ అనే చెప్పవచ్చు. ఈ చున్నీ అయితే పార్టీ వేర్లోనే ఉంది. అంటే ఆర్గాన్జా టైప్ ఉంటుంది కదా క్లాత్, అలాగా ఉంది. చాలా పెద్దగా ఉంది, లెంత్ కూడా చాలా బాగుంది. ఇలా ఎడ్జెస్కి అంతా కూడా గోల్డ్ కలర్ లేస్తో ఇచ్చారు. అండ్ వేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది, పార్టీ లుక్ వచ్చేస్తుంది వెంటనే.
ఈ టోటల్గా ఈ డ్రెస్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. డ్రెస్ లుక్ అంతా కూడా చున్నీలోనే దాగుంది అన్నట్టు ఈ చున్నీ వల్ల డ్రెస్కే అందం వచ్చిందని చెప్పొచ్చు. చున్నీ లెంత్ కూడా చూడండి, చాలా బాగుంది. టోటల్గా ఈ డ్రెస్ అయితే ఇలా ఉంది. అండ్ నేను ఈ డ్రెస్కి అయితే 5 out of 5 rating ఇస్తాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, వీడియోని తప్పకుండా పర్చేస్ చేసుకోండి. డ్రెస్సెస్ కోడ్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. And last but not least, ఈ డ్రెస్ అయితే నాకు చాలా ఇష్టమైన కలర్ అండి. ఇది చూడ్డానికి బాగుంది, వేసుకోవడానికి కూడా చాలా బాగుంది. ఈ వర్క్ అయితే అన్నింటికంటే హైలైట్ అని చెప్పొచ్చు. నాకైతే ఈ చూపించిన అన్ని డ్రెస్సుల్లో కూడా ఇదే ఫేవరెట్ డ్రెస్ అండి. అండ్ క్లాత్ కూడా చాలా బాగుంది, వర్త్ it అని చెప్పొచ్చు. నెక్ అయితే ఇలా కాలర్ వచ్చింది, రౌండ్ రౌండ్ కాలర్ నెక్ అంటారు కదా అలా. ఎంత సూపర్గా ఉందంటే నేనైతే ఇంత తక్కువ రేట్కి ఇంత మంచి డ్రెస్ రావడం ఇదే ఫస్ట్ టైం అనుకుంటా చూడడం. ఇదంతా యూ నెక్లా అంటే యూ షేప్లో వర్క్ అంతా వచ్చింది. అంతా కూడా థ్రెడ్ వర్కేనండి. చాలా నీట్గా సూపర్గా ఉంది వర్క్. హ్యాండ్స్ అయితే 3/4 హ్యాండ్స్. ఈ చిన్న చిన్న బుట్టీస్ అన్నీ కూడా ఫాయిల్ ప్రింట్ అండి. డ్రెస్ అంతా కూడా ఇలా ఒకే విధంగా ఉంది. నెక్ మాత్రం హైలైట్గా ఇచ్చారు. మొత్తానికైతే ఈ కలర్ అయితే చాలా బాగుంది వేసుకుంటే మాత్రం. బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇలాగే ఉంది. దీని పాయింట్ చున్నీ కూడా సేమ్ వైలెట్ కలర్లోనే వచ్చాయి. చున్నీ అయితే మీరు చూస్తున్నారుగా జార్జెట్లో వచ్చింది. మధ్యలో మధ్యలో ఇలా కుందన్ వర్క్ అనేది, కుందన్స్ అనేవి స్టిచ్ చేశారు. దానివల్ల లుక్ ఇంకా బాగుంది. చూడ్డానికి కనిపిస్తుంది కదా జార్జెట్ క్లాత్ చాలా కంఫర్టబుల్గా ఎంత మెత్తగా ఉంది క్లాత్ అయితే. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఇదే కలర్లో ఉంది. టూ సైడ్స్ కూడా ఎలాస్టిక్ ఇలా రావడం జరిగింది. అండ్ పాయింట్ లెంత్ కూడా కంఫర్టబుల్గా ఉంది. అంటే చాలా పెద్దగా లేదు, చాలా చిన్నగా లేదు, బాగుంది పాయింట్ అయితే. చాలా లూజ్గా కూడా లేదు. టోటల్గా ఈ డ్రెస్ వచ్చేసి ఇలా ఉంది. నేను చూపించిన డ్రెస్లలో నా ఫేవరెట్ డ్రెస్ ఇదే అని చెప్పొచ్చు. అండ్ మీకు ఏ డ్రెస్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.